టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్రుడితో మేము సైతం అంటున్న జగన్నాథపురం ప్రజలు. విజయ్ చంద్ర గారు ఆధ్వర్యంలో టీడీపీలో భారీ ఎత్తున చేరిక. కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు బోనెల విజయ్ చంద్ర. టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా బోనెల విజయ్ చంద్ర గెలిపే లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామంటున్న జగన్నాథపురం ప్రజలు. టీడీపీ హయాంలో మహిళలకు పెద్దపీట, అన్ని వర్గాలకు అండగా టీడీపీ ఉంటుందని భరోసానిచ్చారు ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర. యువతకు ఉద్యోగాలు రావాలంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వమే రావాలని, వచ్చినచో నిరుద్యోగులకు వెన్నుదన్నుగా నిలిచేది ఉమ్మడి ప్రభుత్వమే. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, మాజీ మున్సిపల్ చైర్మన్ ద్వారపురెడ్డి శ్రీదేవి. ఎన్నడూ లేని విధంగా పెద్ద సంఖ్యలో జగన్నాథపురం బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ సమస్యలు అణు అణువు తెలుసు. సచివాలయం నుంచి వచ్చిన పాత్ర చెరువుతో మాట్లాడినా ఈ నీటి సమస్య ట్యాంక్ అయితే ఉంది కానీ మనకి రోజు నీరు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్, అవునా కాదా? ప్రతి సమస్య తెలుసు. మీరు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీకు రుణపడి ఉంది. మాకు ఎప్పుడు ఓట్లేసి గెలిపిస్తున్నా జగన్నాథపురంకి తిరిగి అభివృద్ధిని నడిపించాలన్నా, అభివృద్ధిలో పెట్టాలన్నా రేపు రాబోతున్న ఎలక్షన్ లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాపై మీరు సైకిల్ గుర్తుపై ఒకటి సాయం చేయండి. మీ ఊరిని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తా. ఇక్కడ యువకులకి అత్యధికంగా ఉద్యోగాలు వచ్చే ప్రాధాన్యతలో నేను ముందుంటా. ఎందుకంటే మీరు మమ్మల్ని ఓన్ చేసుకున్నారు, మీరు మమ్మల్ని సొంతం చేసుకున్నారు. మీకు కూడా తిరిగి మీరు సొంతం చేసుకొని ఏమైతే కావాలో అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గురించి ఆల్రెడీ చాలా మంది మాట్లాడారు. ఆయన ఇచ్చే మాట్లాడంటే ఆయన దగ్గర మ్యాజిక్ టోపీ ఉంది. నీకు పోలీస్ ఉద్యోగం కావాలన్నా ఇస్తాడు, ఎంఆర్ ఉద్యోగం కావాలన్నా ఇస్తాడు, ఆర్ఐ ఉద్యోగం కావాలన్నా ఇస్తాడు, ఏ ఉద్యోగం కావాలో చెప్పు, ఎలక్షన్ లో నీకు ఇచ్చేస్తానని ప్రామిస్ ఇస్తాడు. ఆలోచించండి, ఏం కావాలని ఇస్తానంటాడు. మీరు డాక్టర్ నేనే చేస్తాడు, చదువు అవసరం లేదు, ఆయన మ్యాజిక్ చేస్తానంటాడు, ఒక ఇంజనీరింగ్ సృష్టిస్తానంటాడు. ఆలోచించండి అమ్మా, ఎన్ని చెప్తాడంటే ఎలక్షన్ వచ్చేసరికి మీకు పట్టాలు ఇస్తాడు, అవి పాస్ తీసుకోవడానికి కూడా పనికిరావు. ఇల్లు ఎక్కడుందో తెలీదు, లేఅవుట్ ఎక్కడుందో తెలీదు, స్థలం ఎక్కడుందో తెలీదు, కానీ మీకు చేతిలో పట్టా పెడతాడు, ఓటు నాకు అంటాడు, నోటు పెడతాడు, ఓటు నాకు అంటాడు. 100 రూపాయలకి 4 చీరలు వచ్చే చీరలు తీసుకొచ్చి మీ చేతిలో పెడతాడు. ఈయన భాగవతం రాష్ట్రం మొత్తం చూసింది. ఆలోచించండి, ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడని తిరిగి మళ్ళీ టికెట్ ఇచ్చింది. వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఏం చేశాడని మాకు తిరిగి ఇచ్చారని గుసగుసలు ఆడుకుంటున్నారు. ఆయన ఏం చేయాలో తెలియట్లేదు, ముచ్చెమటలు పడుతున్నాయి. ఈ రోజు మార్నింగ్ ప్రోగ్రామ్ కోసం ఎప్పుడు కూడా పార్వతీపురంలో ప్రతి దాడులు దాడులు ఉండేవి కాదు. ఈ రోజు నేను సీతానగరంలో ప్రోగ్రాం పెడతానంటే దానికి విపరీతంగా ఎలాగైనా దాన్ని ఆపాలని విపరీత ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. ఈ రోజు మన ప్రోగ్రాం కూడా ఆపుదామని మన 3 వార్డుల నుంచి 30 మంది తిరుగుతున్నారు. పోలీసులు కూడా అంతమంది చెప్పలేదు, కానీ ఆయన మాత్రం 3 వార్డుల నుంచి చాలా మందిని గస్తీ పెట్టాడు. ఒక సొంత సైన్యం చేయబోతున్నాడు. మరొక అవకాశం ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న స్థలాలను నమ్మేశాడు. ఇక ఆ పైన ఉన్న సీఎం, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు దొరికిందల్లా దోచాడు, దోచిందల్లా దాచుకున్నాడు. ఆ దాచిల్లో కొంతని మనకిచ్చి మళ్ళీ దోచుకోవడానికి దాచుకోవడానికి రెడీ అయ్యాడు. ఆలోచించండి, 5 సంవత్సరాల్లో ఆయన ఎంత సంపాదించాడంటే, ఇంతకు ముందు ఆయన మనకి ఎలక్షన్ ముందు సబ్మిట్ చేసిన ఎఫ్డివిటీలో 5 కోట్లంట. ఇప్పుడు ఆయనకు ఎన్ని ఆస్తి అంటే ఎన్ని కోట్లు అనేది ఇంకా లెక్కేయాలి. రేపు ఎలక్షన్స్ వస్తే తెలుస్తుంది ఈ మహానుభావుడు ఎంత సంపాదించాడు అనేది. ఆ సంపాదన ఏదో మన జగన్నాథపురం యువకులకు నేర్పమను, మన జగన్నాథపురం మహిళలకు కూడా సీక్రెట్ చెప్పమను. ప్రతి ఒక్కడు కోటీశ్వరుడు అవుతాడు, ప్రతి ఒక్కరు కూడా ఈ జోగారావు డబ్బున్నోడు అవుతాడని నేను కూడా ఇక్కడి నుంచి అడుగుతున్నా. ఎలా సంపాదిస్తాడు అనేది ఆలోచించండి. ఒక్కసారి ఛాన్స్ అన్నాం, ఈయన ఒక పెద్ద గేమ్ ఆడతాడు, ఈయన చాలా పెద్ద స్పోర్ట్స్ పర్సన్, మీ అందరికీ చెప్పాలి. ఈయనకి ఆటలో కామాలు తప్ప ఫుల్ స్టాపులు లేవు. అలాంటి విషయంలో ఈయన్ని మనం ఎలా ఆలోచించాలనేది ఆలోచించండి. రేపు రాబోతున్న ఎలక్షన్ లో ఆయన రెండే రెండు ప్రామిస్లు ఇచ్చాడు. నిత్యము మంచినీరు ఇస్తాను, నీరు ఇవ్వకపోతే మిమ్మల్ని ఓటు అడగనన్నాడు. అలాగే డంప్ యార్డ్ ని నేను ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి మీకు ఓటు అడుగుతానన్నాడు. రేపు ఓటు అడిగి వచ్చినప్పుడు రెండే రెండు క్వశ్చన్లు అడగండి, రెండే రెండు ప్రశ్నలు అడగండి, ప్రశ్నించండి, ఆన్సర్ దొరుకుతుంది. ప్రశ్నించండి, జవాబు దొరుకుతుంది. ఎక్కడ నాకు రోజు మంచినీళ్ళు ఇచ్చావు, ఎక్కడుంది డంప్ యార్డు, తీసావా లేదని అడగండి. అయ్యా మూడో క్వశ్చన్ అడగండి, నా పిల్లలకు ఉద్యోగాలు లేవు, నువ్వు ఎలా సంపాదించావో చెప్పు, మా పిల్లలు కూడా అలాగే సంపాదిస్తారు, నీలాగా 5-6 కోట్లు పెట్టి బంగ్లాలు కడతారు, మేము కూడా బాగుపడతామని ఒక్కసారి తల్లులారా అక్కలారా అడగండి, ప్రశ్నించండి. జగన్నాథపురంకి అభివృద్ధి కావాలంటే తిరిగి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మహిళల పైనే ఉంది. మీరు తలుచుకుంటే రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారి కదులుతుంది. మహిళా లోకానికి ఎన్నో పథకాలు ఇచ్చాం మీకన్నిటికీ.
పట్టా తెచ్చాను బాబు.
ఇది అద్భుతమైన పథకం అని చెప్పుకుంటే వీళ్ళు దాన్ని అద్భుతమైన పథకం ఆర్థికంగా వనరుగా మార్చుకున్నారు. నా స్వగ్రామం నరసపురంలో అక్కడ ఎందుకు పనికి రాకుండా ఒక పట్టాలు ఇచ్చారు, ఎవరు కూడా రాలేదు. మరుగుల్లో ఇచ్చారు. ప్రతి విషయంలో కూడా ఒక పెద్ద స్కామ్ ఉంది, ఆలోచించండి. ఆయన ఇస్తుంది నవరత్నాలు కాదు, నకిలీ రత్నాలని గుర్తుపెట్టుకోండి.
ఏదైతే బాబు గారు ఇస్తున్న సూపర్ 6 అంతకంటే డబుల్ పథకాలు ఉన్నాయి. మనకు స్వర్ణయుగం రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ కి రాబోతున్న 5 సంవత్సరాలు అత్యంత కీలకమైనవి. పొరపాటు చేస్తే మనందరం కూడా పక్క రాష్ట్రాలకు పరిగెట్టాల్సి వస్తుంది. ఉద్యోగాల కోసమే కాదు, మన పిల్లల్ని విపరీతమైన బాధలు పడతారు. ఆలోచించండి అమ్మ, ఆలోచించండి అక్క. మీరు మరొక్కసారి ఈయన తిరుగుతాడంట. లాస్ట్ టైం వచ్చి మన గిజాలు బుక్కలు తలలో పట్టుకొని నిమురని వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు. బయటికి రావాలంటే పొలతాలు కావాలి, పైనుంచి వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి, 2-3 కిలోమీటర్లు వెళ్ళాలంటే 2-3 కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి. ఆలోచించి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈసారి రాబోతున్న ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై ఓటే సాయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తి అడుగుతున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.